హలో ఎవ్రీవన్, నేను మీ కళ్యాణి టీచర్. ఇవాళ మనం భాషా భాగాలు తెలుసుకుందాం. తెలుగు భాషలోని పదాలు లోని భాషా భాగాలు ఐదు రకాలుగా విభజింపబడింది. మొదటిది నామవాచకాలు. నామవాచకాలంటే మనుషులు, స్థలాలు, పశుపక్షులు, మృగాలు మొదలైన వాటి పేర్లను తెలిపే పదాలను నామవాచకాలు అంటారు. వీటినే విశేష్యాలు అని కూడా పిలుస్తారు. రాముడు, ఏనుగు, కాకి, గోదావరి, సింహం ఇట్లాంటివి. అలాగే మళ్ళీ ఈ నామవాచకాన్ని నాలుగు రకాలుగా విభజిస్తారు. మొదటిది జాతి నామవాచకాలు. దీనిలో ఒకే రకమైన సాధారణ ధర్మం కలదానిని జాతి అంటారు. జాతిని తెలిపేవి జాతి నామవాచకాలు. అంటే ఏనుగు, మనుష్యుడు, నది, పర్వతం మొదలైనవి. రెండవది సంజ్ఞానామవాచకాలు. సంజ్ఞ అంటే గుర్తు లేక పేరు. సృష్టిలో ప్రతి దానికి ఏదో ఒక పేరు ఉంటుంది. ఈ పేర్లను తెలిపే పదాలనే సంజ్ఞానామవాచకాలు అంటారు. శంకరుడు, పార్వతి, రవి, రాము, సుజాత మొదలైనవి. మూడవది గుణనామవాచకాలు. విశేషణం నుంచి ఏర్పడిన నామవాచకాలను గుణనామవాచకాలు అంటాం. అవి గుణాల్ని తెలుపుతాయి. ధైర్యం, ఉత్సాహం, భయం, సాహసం ఇట్లాంటివి. నెక్స్ట్ సర్వనామాలు. సర్వనామము నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం. అది, ఇది, నీవు, నేను, ఆమె, వాడు, ఇన్ని, కొన్ని ఇలాంటివి. మూడవది విశేషణం. విశేషణాలు. విశేష్యాలైన నామవాచకాలు యొక్క ధర్మం, రంగు, రుచి, పరిమాణం. ధర్మం, రుచి, రంగు, పరిమాణం తెలిపే పదాలు. పొట్టి, పొడవు, తెల్ల, తీయన, పుల్లన ఇలాంటివన్నమాట. నెక్స్ట్ నాలుగవది క్రియలు. కర్త చేసే పనిని తెలిపే పదాలు క్రియలు. ఈ క్రియలు మళ్ళీ రెండు రకాలు: సమాపక, అసమాపక. సమాపక క్రియలంటే వాక్యభావ్యాన్ వాక్యభావాన్ని పూర్తిగా తెలిపేది. రాముడు రావణుణ్ణి చంపాడు.
వాక్య భావాన్ని పూర్తిగా తెలిపేవి సమాపక క్రియలు. అంటే కృష్ణుడు గోవర్ధగిరిని ఎత్తాడు, పూర్తిగా మనకి అక్కడ భావం అనేది తెలుస్తుంది. అసమాపక క్రియ ఏమో అసంపూర్ణంగా తెలుపుతుంది అనమాట. వాక్య భావాన్ని అసంపూర్ణంగా తెలుపుతుంది. నేను చదివి, నీవు వెళ్ళి, ఇలాగా సగంలో ఆగిపోతుంది అనమాట. అలాగే వాక్యంలో కర్త, కర్మ, క్రియ అనే మూడు ప్రధాన భాగాలు ఉంటాయి. కర్త, కర్మ, క్రియ. కొన్ని క్రియలకు కర్మ ఉంటుంది, కొన్నిటికి ఉండదు. అందువల్ల క్రియలు సకర్మాలు, అకర్మాలు అని రెండు అంటాం. సకర్మాలు, అకర్మాలు. సకర్మక క్రియలు అంటే కర్మను గ్రహించే క్రియను సకర్మకం అంటాం. కర్మను గ్రహించే క్రియ. నేను పాఠాలను చదివాను, ఇక్కడ కర్మ